హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? ఇంకొక కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇలాంటి కథలు మీరు అప్లోడ్ చేసిన వెంటనే చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ కథలోని పాత్రలు, సన్నివేశాలు కల్పితాలు మాత్రమే. ఈ కథ ఒక ఇద్దరి స్నేహితుల గురించి. బుజ్జి, చిన్ను అనే ఇద్దరు మంచి స్నేహితులు. ఎప్పుడు వాళ్ళకి మ్యాజిక్ చేయాలి, మ్యాజిక్ వాళ్ళు కూడా ట్రై చేయాలి అని ఆశపడుతూ ఉండేవాళ్ళు. మ్యాజిక్ చేయాలనే ఆశ వాళ్ళని మ్యాజిక్ నేర్చుకునేలా చేసింది. ఈ విధంగా ఒకరోజు బుజ్జి, చిన్ను ఇద్దరు ఒక చెట్టు కింద కలిసి ఈ విధంగా మాట్లాడుకున్నారు. దేని గురించి మాట్లాడుకున్నారంటే వాళ్ళ మాటల్లోనే విందాము. బుజ్జి, నీకు ఈ విషయం తెలుసా? మొన్న క్లాస్లో మ్యాజిక్ షో కండక్ట్ చేశారా. నాకు ఆ మ్యాజిక్ షో ఎంత బాగా నచ్చిందో. బాగా మ్యాజిక్ ట్రిక్స్ బాగా యూజ్ చేసి చేశారు రా.
అవునక్క, నేను కూడా మ్యాజిక్ షో చూశాను. నాకు కూడా మ్యాజిక్ షో బాగా నచ్చింది. నాకు చేయాలని ఉందక్క నేర్చుకొని. ఏమంటావు?
అలాగే బుజ్జి, మనం కూడా మ్యాజిక్ నేర్చుకొని మనం కూడా మ్యాజిక్ చేద్దాం. మనకు రాదా ఏంటి?
అలాగే అక్క, వెళ్దామా మరి లైబ్రరీకి? అక్కడ బుక్స్ ఉంటాయి, నేర్చుకోవచ్చు. ఏమంటావు? వెళ్దామంటావా? చెప్పు. వెళ్దామంటే ఇప్పుడే బయలుదేరి మనం అక్కడికి వెళ్దాము.
అలాగే బుజ్జి, వెళ్దాం పద, టైం అవుతుంది. అసలుకి ఈవినింగ్ ఇంటికి వెళ్ళి కార్టూన్ చూడాలి. ఈ విధంగా బుజ్జి, చిన్ను మాట్లాడుకొని లైబ్రరీకి వెళ్ళి మ్యాజిక్ బుక్స్ చదివి బాగా మ్యాజిక్ చేయాలి అని బయలుదేరుతారు.
లైబ్రరీ రానే వచ్చింది. అక్క, ఏంటక్క ఇవి నేను చదవలేకపోతున్నాను. నా నోరు అసలు తిరగడం లేదక్క. ఎలా ప్రిపేర్ అవుతాం మనం ఇప్పుడు? ఎలా నేర్చుకుని మ్యాజిక్ చేస్తామో అర్థం కావడం లేదు.
అరే, ఇందులో నోరు తిరగకపోవడానికి ఏముందిరా? నీకు మ్యాజిక్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా లేదా? ఇంట్రెస్ట్ ఉన్నవాడివి ఇది కష్టం అంటావేంటి? శ్రద్ధగా వర్డ్ టు వర్డ్ నేర్చుకోవాలి, అప్పుడే మనకి మ్యాజిక్ వస్తుంది.
బూమ్ షా బూమ్. అక్క, నోరు తిరగడం లేదక్క. నువ్వే నాకు నేర్పించాలి ఎలాగైనా సరే, ప్లీజ్ అక్క.
బుజ్జి, నేను నేర్పిస్తాలే, బాధపడకు, కంగారు పడకు, సరేనా?
సరే అక్క, నువ్వే నేర్పించాలి. నేను ఎలాగైనా మ్యాజిక్ చేయాలి, చేయాల్సిందే.
ఓకే బుజ్జి, అన్నీ ప్రిపేర్ అయ్యావా? ట్రిక్స్ అన్నీ కరెక్ట్గా ప్రిపేర్ అయ్యావా? గుర్తున్నాయా అన్నీ ఇంతకీ?
నాకు అన్నీ గుర్తున్నాయి చిన్ను. షకా బూమ్ షకా బూమ్, ఇదే కదా ట్రిక్, నాకెందుకు గుర్తులేదు?
బుజ్జి, ఏంటి బుజ్జి, అది అలా కాదు అనడం. నువ్వు అలా నేర్చుకుంటే ఈ రోజుకి మ్యాజిక్ ట్రిక్స్ చేసినట్టే.
నాకెందుకు గుర్తులేదు? నాకు అన్నీ గుర్తున్నాయి. ఇందాకడేదో తప్పుగా అన్నాను కానీ ఇప్పుడు అంటాను చూడు ఆ ట్రిక్, షాక్ అయిపోతా. షకా షకా బూ షకా షకా, ఇదే కదా మంత్రం. నాకు తెలుసు, నాకేం తెలియదు అనుకుంటున్నావు నువ్వు.
బుజ్జి, అంతా తప్పు పలుకుతున్నావు. అలా కాదు, ఆ ట్రిక్ అలా కాదు యూజ్ చేసేది. నీకు అసలు మ్యాజిక్ చేయాలనే ఇంట్రెస్టే లేదు.
ఏంటి, నాకు మ్యాజిక్ మీద ఇంట్రెస్ట్ లేదా? నేను మ్యాజిక్ చేయలేనా? చిన్ను, నువ్వు ఆలోచించి మాట్లాడట్లేదు, ఆవేశంతో మాట్లాడుతున్నావు. నేను ఎన్ని రోజులు నేర్చుకున్నానో తెలుసా నీకు? కష్టపడి నేర్చుకున్నా.
ఏంటి, కష్టపడి నేర్చుకున్నావా? అవునా, సరే చూద్దాం. అయితే నా మీద మ్యాజిక్ చేసి చూపించు, నీకెంత ఇంట్రెస్ట్ ఉందో తెలుసుకుంటా.
ఇప్పుడు చూడు, భూమం షకలక భూమ్, ఇప్పుడే నువ్వు కోతిలా మారాలి, వెంటనే మారాలి.
అయ్యో, వీడు రాంగ్ మంత్రం చదివి నన్ను విసిగిస్తున్నాడే. వీడు కోతిలా మారాలి అని నన్ను పెరిగెత్తిస్తున్నాడే. వీడితో మ్యాజిక్ ట్రిక్ చేయడం నాది తప్పు. అబ్బా, కాలు నొప్పులు వచ్చేస్తున్నాయి అని అనుకుంటూ బుజ్జి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. చిన్ను, నా మీదే రాంగ్ ట్రిక్ యూజ్ చేస్తావా? ఇప్పుడు చూడు, నీ సంగతి తేలుస్తా. నన్ను పరిగెత్తించావు కదా, నేనేం చేస్తానో చూడు. బూమ్ షకలక బూమ్, గాల్లో ఎగురు.
చిట్టి చిలకమ్మ బుజ్జి మ్యాజిక్ చేసిందా, ఇరుక్కుపోయానా, డాన్స్ చేశానా? హే హే, చిట్టి చిలకమ్మ బుజ్జి మ్యాజిక్ చేసిందా, ఇరుక్కుపోయానా, నేను డాన్స్ చేశానా? జానీ జానీ ఎస్ పాపా, మా చిన్ను డాన్స్ సూపర్ పాపా. బుజ్జి, నాకు ట్రిక్స్ రావు అని చెప్పి నువ్వు బాగా చేసావుగా. ఏంటి గాల్లోకి ఎగురు అని చెప్పి నా చేత డాన్స్ చేపిస్తావా? నేను ఇందాకడేదో రాంగ్ చెప్పాను కానీ ఇప్పుడు చెప్తా నీ పని. బూమ్ బూమ్ షకలక బూమ్ బూమ్, డాన్స్ చెయ్యి ఇప్పుడే.
ABCDF ఈ చిన్ను పాట పాడుతుంది. ABCDF ఈ చిన్ను పాట పాడుతుంది. చిన్ను పాట పాడుతుంది, అందరూ చూడాలి. అందరూ చూడలేదా ఈ చిన్ను పాట పాడుతూ?
చిన్ను పాట పాడాలంటే అందరూ చూడాలి, అందరూ లేదా ఈ చిన్న పాట పాడదు, చిన్ను పాట పాడదు. బుజ్జి, ఈ గేమ్లో నేనే గెలిచాను, నువ్వే 2 సార్లు ఓడిపోయావు కాబట్టి నువ్వే నాకు చాక్లెట్ ఇవ్వాలి.
ఏంటి, నేను నీకు చాక్లెట్ ఇవ్వాలా? నువ్వు ఓడిపోయావు, నేను కాదు. నువ్వే నాకు చాక్లెట్ ఇవ్వాలి. చాక్లెట్ రెడీ చేసుకో.
చిన్ను, నాకు కోపం తెప్పించి మాకు. ఈ గేమ్లో నువ్వు ఓడిపోయావు కాబట్టి నువ్వే నాకు చాక్లెట్ ఇవ్వాలి. నన్ను అడుగుతున్నావేంటి? చాక్లెట్ రెడీ చేసుకో. ఇలా చిన్ను బుజ్జి ఇద్దరు నువ్వంటే నువ్వు ఓడిపోయావని గొడవాడుకుంటూ ఉంటారు. చూసారా పిల్లలు, మనం నేర్చుకోవాలనుకుంటే సరిపోదు, వాటిని వచ్చేదాకా గట్టిగా ప్రయత్నించాలి, గెలిచేదాకా గట్టిగా ప్రయత్నించాలి. అప్పుడే మనం విజయాన్ని చూడగలము. Bye friends.